Hi friends, welcome back to my channel. ఈరోజు ఏం చేస్తున్నాను స్పెషల్గా అంటే mutton gravy curry చేస్తున్నాను. ఆనియన్స్ తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ చారు అయిపోయింది. చారు తాలింపు పెట్టేసి అక్కడ పెట్టాను. ఇక్కడ బౌల్ పెట్టేసి కర్రీ చేయడానికి అనేసి అది కట్ చేసే లోపల ఆయిల్ వేడెక్కింది. ఆనియన్స్ వేసేస్తున్నా. ఆనియన్స్ వేసేసాను. అలా ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తా. మూత కూడా పెట్టేస్తున్నాను. అక్కడ వచ్చేసి ఇందాక బౌల్లో తీసుకున్న మటన్ని ఒకసారి అందులో వేసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇంకా నాకు చూపించడం కరెక్ట్గా అవ్వలేదు. 2 టైమ్స్ వాష్ చేసేసాను. ఇక్కడ పక్కన పెట్టేసాను వాటర్ అంతా తీసేసి. ఎగ్స్ ఉడకపెట్టేసాను. ఇక్కడ ఆనియన్స్ వేగుతున్నాయి చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంది. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగనించేస్తా. మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తున్నా. ఒకసారి చూద్దాం మళ్ళీ. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, కలర్ అలా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చింది. అలా ఒకసారి కదిపేశాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెమే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోమండి. గరం మసాలా కొంచెం తక్కువగా తింటాము, అందువల్ల నేను కొంచెం వేస్తున్నాను. మీరు ఎక్కువ తింటే గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అంచనా అయితే ఏం లేదు, మనం ఎంత తింటే కొంచెం అంత వేసుకోవడమే. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసాం కదా, ఒకసారి మొత్తం ఆనియన్స్కి అంతా పేస్ట్ మొత్తం స్మెల్ పట్టేసేలాగా మూత పడితే అలా ఉంటుంది. ఇప్పుడు కడిగేసి పెట్టుకున్న మటన్ని కొంచెం కొంచెం అందులో వేసేస్తున్నాను చూడండి. అందులో వేసేస్తాను. ఇప్పుడు ఒకసారి గరిటె కాకుండా ఇలా అట్ల పుల్ల లాంటిది ఉంటుంది కదా, దాంతో అయితే మనకు కలపడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. కలపడానికి కూడా ఈజీ వేలో ఉంటుంది. అలా కలిపేస్తున్నాను చూడండి. ఒకసారి మొత్తం ఉల్లిపాయ ముక్కలకు మొత్తం అన్నీ పట్టేసేలాగా ఒకసారి కిందకి పైకి కలిపేస్తా. మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసాను. ఒకసారి మళ్ళీ తీసి చూద్దాం. ఉడుకుతూ ఉంది. ఆ ఆయిల్ చూడండి, అందులో నుంచి వాటర్ బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ బయటికి పోయే వరకు చూద్దాం. అంటే మొత్తం అయిపోయి మూత పెట్టేసా. మళ్ళీ ఒకసారి తీసి వాటర్ ఉన్నాయో లేదో చూస్తున్నా, ఉన్నాయి కాబట్టి మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నాను.
మళ్ళీ ఒకసారి తీస్తున్నా, ఇంకా కొంచెం ఉన్నాయి, మళ్ళీ కొంచెం పెట్టేస్తున్నా మూత. మళ్ళీ తీస్తున్నా, ఉన్నదా లేదా, వాటర్ అయిపోయిందా ఉందా అని చూస్తున్నాను. ఇలా వాటర్ అయిపోయిన తర్వాత ఒకసారి కలిపేసి కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా అంతే అండి, ఇన్ని స్పూన్స్ అన్ని స్పూన్స్ అని ఏమీ లేదు. కారం ఎక్కువ తినే వాళ్ళకైతే ఎక్కువ, కొంచెం తక్కువ తినే వాళ్ళకైతే తక్కువ వేసుకోండి అంతే. ఇన్ని స్పూన్స్ వేసుకోండి అన్ని స్పూన్స్ అని మెన్షన్ ఏం చేయలేదు. కొంచెం మంది ఘాటుగా తింటారు, కొంచెం మంది ఘాటు తక్కువగా తింటారు కదా, కడుపు మంట అవి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు రోజుల్లో అయితే కారం ఎక్కువ తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి కదా, అందువల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉండి కారం తక్కువే వేస్తాను. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసాం కదా ముందే. ఇప్పుడు కొంచెం కారం, ఉప్పు, గరం మసాలా వేసేసి మొత్తం ముక్కకు పట్టేలాగా కలిపేస్తున్నా. అక్కడ ఏంటంటే ఆవిరి అలా వచ్చేస్తుంది, అందువల్ల మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్స్ ఇవ్వడం వల్ల మన ఛానల్ కొంచెం గ్రోలోకి వెళ్ళి వ్యూస్ ఎక్కువ రావడం వల్ల సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి. ఇటువైపు అన్నం పెట్టేస్తాను, అటువైపు కూర వండుతున్నాను అనమాట. ఒకే టైంలో రెండు పనులు చేసేసుకుంటే అయిపోద్ది కదా, అందువల్ల గబగబా చేసేస్తున్నా. ఇక్కడ చూడండి, కారం ఉప్పు కొంచెం 5 మినిట్స్ మూత పెట్టేశాక వాటర్ యాడ్ చేశాను. అంటే మటన్ కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి, ఉడకదు కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. గ్రేవీ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి గ్రేవీ కావాలంటే. ఎగ్స్ బాయిల్ చేస్తాను కదా, అవి కూడా ఇందులోనే వేసాను. ఎగ్స్ అయితే వేయించనండి, వేయించితే ఏంటంటే దానికి ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి, అందువల్ల ఇందులోనే ఎగ్ బాయిల్ చేసి వేసేస్తాను. మన ఛానల్ని కొంచెం లైక్స్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్స్ ఇవ్వడం వల్ల మన ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళి అందరికీ కనిపించేలా అవుతుంది. అందువల్ల friends, please please subscribe and like and share మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు వ్యూస్ రావడం వల్ల లైక్స్ ఇస్తే వ్యూస్ వస్తాయి, వ్యూస్ రావడం వల్ల నాకు వీడియోస్ పెట్టడానికి అవుతుందండి. చూడండి, అయిపోతుంది దగ్గరికి అంతే. నచ్చితే సాయి బాయ్.